ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయాలనే ప్రయత్నం చేసే కార్యక్రమం చేయడం లేదా? నిర్ణయాలు అనేది ఏదున్నా కూడా చట్ట ప్రకారం ఉంటే చట్టం ప్రకారమే ఉంటాయి, న్యాయం ప్రకారం ఉంటే కోర్టులు ఉన్నాయి, స్పీకర్ నిర్ణయాలు ఉన్నాయి. అంటే వాళ్ళు ఏదో చేరినట్టుగా, ఏదో చేర్చుకున్నట్టుగా, ఏదో వాళ్ళు తప్పు చేసినట్టుగా, వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకున్నట్టుగా రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి మీకు ఆ రోజు సిగ్గు లేదా? 88 స్థానాలు గెలిచిన తర్వాత మరి ఆనాడు మీరు ఎందుకు ఇటువంటి తప్పుడు పనులు చేసిండ్రు? ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయాలనే ప్రయత్నం చేసే కార్యక్రమం చేయడం లేదా? నిర్ణయాలు అనేది ఏదున్నా కూడా చట్ట ప్రకారం ఉంటే చట్టం ప్రకారమే ఉంటాయి, న్యాయం ప్రకారం ఉంటే కోర్టులు ఉన్నాయి, స్పీకర్ నిర్ణయాలు ఉన్నాయి. అంటే వాళ్ళు ఏదో చేరినట్టుగా, ఏదో చేర్చుకున్నట్టుగా, ఏదో వాళ్ళు తప్పు చేసినట్టుగా, వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకున్నట్టుగా రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి మీకు ఆ రోజు సిగ్గు లేదా? 88 స్థానాలు గెలిచిన తర్వాత మరి ఆనాడు మీరు ఎందుకు ఇటువంటి తప్పుడు పనులు చేసిండ్రు?